రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద నిర్వహిస్తున్న ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం శుక్రవారంతో 30వ రోజుకు చేరుకుంది. రిక్రియేషన్ క్లబ్ సభ్యులు, పట్టణ ఆర్యవైశ్య సంఘం డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ కొమరవెల్లి సుధాకర్, అరుణ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా శుక్రవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకురాలు సోమారపు లావణ్య అరుణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాతపల్లి ఎల్లయ్య, మాజీ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ అతిథులుగా హాజరై రామగుండం వెరిఫికేషన్ క్లబ్ చేపడుతున్న సేవా కార్యక్రమాలను అభినందించారు.
మరి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అని రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గత నెల రోజుల నుంచి కూడా మరి ఈ ఎండాకాలం రీత్యా మరి మజ్జిగ పంపిణీ అనేది చౌరస్తాలో మరి ఈరోజు కొమరవెల్లి సుధాకర్ లింగమూర్తి మరియు ఇతర మరి సహాయకుల ఆధ్వర్యంలో మరి చల్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి వీరికి ప్రజల యొక్క ఆశీర్వాదాలు ఉండాలని, అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు గోదావరిఖనిలో మరి మారుమూల ఏదైతే కార్నర్స్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలను చేపట్టాలని కోరుకుంటూ, మరి ఎల్లవేళలా వారికి దేవుడి ఆశీస్సులు ఉండాలని ఈ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో రిక్రియేషన్ క్లబ్ నాయకులు పుప్పాల విక్రమసింహారావు, చెరుకు బుచ్చిరెడ్డి, జీవన్ బాబు, నిటూరి సభ్యులు గొర్ల చెన్నారెడ్డి, బల్లు చంద్ర, ప్రకాష్ గుప్తా, చిట్టిమల కిషోర్, చితకింది కృష్ణ, ఆర్యవైశ్య సంఘం నాయకులు చిద్రాల రవీందర్, కేశెట్టి శ్రీరాములు, కొమరవెల్లి లింగమూర్తి, కేశెట్టి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.